N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Parliament సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని తెలంగాణ మాదిగ హక్కుల దండోరా టీఎంహెచ్డీ ఆధ్వర్యంలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ పార్లమెంటు సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని తెలంగాణ మాదిగ హక్కుల దండోరా టీఎంహెచ్డీ ఆధ్వర్యంలో ధర్నాను చేపట్టారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు జున్ను కనకరాజు మాదిగ అన్న, తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఏటిక రాజు మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోరిపల్లి శ్రీనివాస మాదిగలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కనకరాజు మాదిగ మాట్లాడుతూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాలు కూడా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ పార్లమెంటు సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో గౌరవ ప్రధానమంత్రి మోదీ వచ్చి జెడ్ కమిటీ వేసి మాదిగల వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మాట తప్పిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాదిగలను మరియు మాదిగ ఉపకులాలను విస్మరించారు కాబట్టి ఢిల్లీలో ధర్నా చేయడం జరిగిందని అన్నారు. ఏబీసీడీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పాలడుగు జనార్దన్ మాదిగ, గుడ్ల శ్రీను మాదిగ, నారాయణ విజయ్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.